వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరోసారి ముఖ్యమంత్రి కావడం తథ్యమని రాయదుర్గం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్, ఏపీఐఐసి మాజీ చైర్మన్ మెట్టుగోవిందరెడ్డి అన్నారు. రాయదుర్గం పట్టణంలోని ముప్పై రెండవ వార్డులో సోమవారం ఉదయం పది గంటల నుండి ఇంటింటికి వెళ్లి వైసీపీ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను వివరిస్తూ ఓటు అభ్యర్థించారు. ప్రజల నుండి తనకు అనూహ్య స్పందన లభిస్తున్నట్లు తెలిపారు. రాయదుర్గం పట్టణ శివారు ప్రాంతాలు ఇంకా అభివృద్ధి చెందాల్సి ఉందన్నారు. తనను ఎమ్మెల్యేగా గెలిపిస్తే వాటిని నెరవేరుస్తానని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో స్థానిక కౌన్సిలర్ కొంతం దేవరాజు, మున్సిపల్ చైర్పర్సన్ పొరాలు శిల్ప, పట్టణ అధ్యక్షులు శివప్ప, పలువురు వైసీపీ కౌన్సిలర్లు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నా ఫ్యాన్ సమానం చూపిస్తాను మెజారిటీ, అప్పుడు పని చూపిస్తాను. ఏమా మరదండి, పథకాలు వస్తాయి. ఇవన్నీ వాళ్ళలో చేపిస్తాం మనం. ఈసారి గెలిపేయండి కంపల్సరీ చేపిస్తాను. అన్నయ్య అట్లా మనిషి కాదు, చాలా మంచి మనిషి. మరదండమ్మా, తప్పులు వద్దండి.
కాదు.
లేదు, ఇబ్బంది పెట్టండి.
వాళ్ళు మాత్రం మీడియా అనేది ఆడనే పోయి.
మామూలు వారం రోజులుగా వార్డు వార్డు కార్యక్రమంగా అన్ని వార్డులు తిరుగుతున్నాము. దాంట్లో భాగంగా ఈరోజు ముప్పై రెండు వార్డులు తిరుగుతున్నాము. ఇక్కడ కొంచెం బ్యాక్వర్డ్ ఏరియా కొంచెం బాగా డెవలప్ కాలేదు, ఇంకా డెవలప్ కావాల్సిన అవసరం ఉంది కాబట్టి ఇంకా గట్టిగా హామీ ఇస్తున్నాం. ఎందుకంటే మనం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఏరియాలో డ్రైనేజీలు అవసరం చాలా ఉంది కాబట్టి ఖచ్చితంగా డ్రైనేజీలు సౌకర్యం కల్పిస్తాము. అదేవిధంగా ఇక్కడ ఏమంటే ప్రతి ఇంటికి పోతున్నాం కాబట్టి అక్కడ ముఖ్యంగా ఈ ముసలి అంటే ఏజ్ పర్సన్స్ ఉంటారు కదా, అవ్వ కానీ తాతలు కానీ వాళ్ళకందరూ కూడా మూడు వేల రూపాయలు ఒకటో తారీఖు మార్నింగ్ సెవెన్ లోపల రీచ్ అవుతుంది. వాళ్ళు చాలా ఆనందంగా ఉన్నారు. ఎందుకంటే మా కొడుకులు చూ ఎవరు చూడడం కదా, అటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు మన పెద్దన్నగా అందరికీ సాయం చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఆనందానికి అవధులు లేవు. ఇంకా వాళ్ళు ఆశీర్వాదం అంటే ఇంకా నూరేళ్ళు చల్లగా జగన్మోహన్ రెడ్డి కంటిన్యూగా ఆయనే సీఎంగా ఉండాలని కూడా అవతాతలు కోరుకుంటున్నారు కాబట్టి కోరుకుంటున్నారు. అదేవిధంగా ఎక్కడ పోయినా మిగతా అన్ని ప్రతి ఇంటి కూడా సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి అంతా ఉండవు. అమ్మ అమ్మవాడు కానీ, జగనన్న నేత చే చేనేత హస్తం కానీ, వసతి దీవెన కానీ, చాలా మందికి ఇండ్లు కూడా వచ్చినవి, టిడ్కో ఇండ్లు కూడా వచ్చినవి. అమ్మ అన్ని కార్యక్రమాలు అన్ని ప్రతి ఇంటి కూడా లక్ష రూపాయల నుంచి నాలుగు లక్షల వరకు ఈ ఏరియాలో పథకాల ద్వారా లబ్ధి పొందారు కాబట్టి వాళ్ళు ఏం చెప్తారంటే అడిగిన తక్షణమే ఎవరికి ఇస్తాము, మేము అందరూ ఫ్యాన్కి ఓటు ఏమైనా అడుగుతారు కానీ అందరూ మేము ఎవరికి ఓటు వేస్తామని అడుగుతున్నాం. అడిగితే ప్రతి ఒక్కరి నోటి ఒకటే మాట ఏమని, జగన్ లేదంటే ఫ్యాన్, జగన్ లేదంటే ఫ్యాన్. అంటే మాకే సంపూర్ణమైన జనాల నమ్మకం ఉంది కాబట్టి జగన్మోహన్ పైన మంచి సదభిప్రాయం ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీని గెలిపించి రెండోసారి జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం వచ్చేసానికి రాయదుర్గం ప్రజలు సిద్ధంగా ఉండదు. అంటే దాంట్లో ఎటువంటి అనుమానం లేదు.
నుంచి ఐదు గంటలకు
సరే, టీడీపీ అభ్యర్థి యాభై వేల ఓట్ల మెజార్టీతో గెలుస్తానంటున్నాడు, దానిపైన మీ కామెంట్?
మేము కామెంట్ చేయదలుచుకోలేదు ఆయన గురించి, ఎందుకంటే గెలిచేది ఎవరని ప్రజలకు తెలుసు, ప్రజల నాడు మాకు తెలుసు. దాన్ని కాబట్టి నేను చెప్పేది గెలిచేది మీరు హండ్రెడ్ పర్సెంట్ రాజకీయ రాయదుర్గంలో వైఎస్ఆర్సీపీ జెండా ఎగిరబడడం ఖాయం. జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి రెండోసారి సీఎంగా కావడం తథ్యం, ఖాయం. ఎటువంటి దీనిలో ఎటువంటి అనుమానం లేదు.
మాటలు తప్ప పనులు.
మీ మాటలు కానీ వేరే సమస్య లేదు. మేము ఆ టైం వేస్ట్ చేయకుండా ప్రతి ఇంటిపై ప్రతి ఇంటి కలిస్తే వాళ్ళకి నాలుగు ఓట్లు వస్తాయి. కానీ జనాలు నమ్ముకున్నారు కాబట్టి జనాలు ఖచ్చితంగా పార్టీని గెలిపిస్తారు. మేము ఎమ్మెల్యే ఖాయం అవడం కూడా అంతే ఖాయం.
పొద్దున పాట
ఇన్ని రోజులు కూడా క్యాండిడేట్ గురించి పెండింగ్ ఉండింది. క్యాండిడేట్ క్యాండిడేట్ డిక్లేర్ కాబట్టి వలసలు స్టార్ట్ అయింది. ఈరోజు కూడా కొన్ని గ్రామాలు కూడా చేరుతూ ఉన్నారు. ఈరోజు మధ్యాహ్నం కూడా ఒక దగ్గర పోతున్నాము. అంటే ముందుగా చెప్తే అక్కడ వేరే ఇబ్బంది పెడతా ఉంటుందో ఈరోజు మధ్యాహ్నం కూడా భూమిలో చేరుతూ ఉన్నారు.
ఈరోజు
పొద్దు పొద్దున్న కూడా టౌన్లో చేరుతూ ఉన్నారు. కాబట్టి జనాల నమ్మకం వచ్చేదే గవర్నమెంట్ వైఎస్ఆర్ కాబట్టి జనాలు గవర్నమెంట్ వచ్చే పార్టీకి అనుకూలంగా ఉంటారు. సంకేతాలు ఉంటారు. ఖచ్చితంగా చేరికలు ఉంటాయి. అంటే దాంట్లో ఎటువంటి అనుమానం చేరికలు అంటే కూడా మేము కూడా చెప్తా ఉన్నాం. నేను కరెక్ట్ స్ట్రిక్ట్గా చెప్తున్నాను, మీరు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అంటే జెండా కండువా వేసుకోవద్దండి అని చెప్తే క్లియర్గా చెప్తున్నాను. కొత్త వాళ్ళు మాత్రము న్యూట్రల్గా ఉండేవాళ్ళు, తెలుగుదేశం పార్టీ పైన నమ్మకం లేని వాళ్ళు మాత్రం మనకు రావాలని కోరుకుంటున్నాను.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.